హాయ్ ఎవ్రీవన్, ఇదైతే దీపావళి రోజు తీసానండి వీడియో, పోస్ట్ చేయడం అయితే మర్చిపోయాను. Welcome to my channel అండి, hethan akki vlogs. మా పిల్లలు చూడండి ఇక్కడ దండం పెట్టుకునే దానికి పోటీ పడుతున్నారు, నువ్వు ఇక్కడ నిలబడుకో నేను ఇక్కడ నిలబడుకుంటా అని. ఇక్కడైతే నేను పిల్లలు లేకముందే అన్నీ పూజ కోసం అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. ఇల్లంతా మోపు పెట్టేసుకొని గడపటంతా పూజ చేసుకొని అన్ని పూలన్నీ పెట్టేసుకున్న తర్వాత మా పిల్లల్ని లేపి స్నానం చేపించేసి టెంకాయ కొట్టేసానండి. ఇక్కడండి చూడండి, ఇలా పసుపు అంతా. ఇవి వచ్చేసి మామిడాకులు అండి. మామిడాకులు బకాల్లో మాకు ఇక్కడ దొరుకుతాయి. ఒక చిన్న ప్యాకెట్ వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ పీసెస్ టెన్ పీసెస్ ఉంటాయి. రూబా దినార్ అండి. రూబా దినార్ అంటే seventy five rupees eighty rupees అలా పడతాయి.
ఒక రోజాని మామిడాకులు రెండింటిని ఇలా పెట్టేసి కట్టేసి.
ఇక్కడైతే మా పిల్లల కోసం నేను దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు అయితే మండే కదండి, పండగ మండే వచ్చిందనేసి మేమైతే చికెన్ మటన్ తినము మండే సాటర్డే. అందుకని నేనైతే ఈరోజు ప్లెయిన్ దోశ మామిడికాయ పచ్చడితో చేస్తున్నాను. మా పిల్లలకి ఇస్తున్నానండి తినేదానికి. నేనైతే పచ్చడి పైన దోశ పైన వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని నేను అందుకని ఇలా వేసుకుంటున్నాను.
గ్లాస్ అక్కడే
కొంతమంది దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ చేసుకుంటారని తినరండి. మాకేం లేదు, మేమైతే తింటాము. ఈరోజు మండే అని నేనైతే చేయట్లేదు. మా పిల్లలు అయితే పటాకులు తీసుకొచ్చుకున్నారు. ఎప్పుడు తెచ్చుకున్నారు పటాకులు?
ఎస్టర్డే.
ఎస్టర్డే తెచ్చుకున్నారా? అవి ఫైవ్ కేడీ పటాకులు అండి. ఫైవ్ కేడీ అంటే ఫోర్టీన్ హండ్రెడ్. చూపి అక్కి, నీ దగ్గర ఉండేది చూపియా చూపియా ఏమేమి వచ్చినాయో. ఇవి రెండు సురసురాకులు, ఇవి నేలకేసి కొట్టే బాంబులా.
సురసరాళ్ళు అమ్మ పాప్.
ఇవేంటి ఇవే ఇవి ఎలా కాలుస్తారు?
అంకుల్ ఏం చెప్పారంటే ఇక్కడ ఇక్కడ ఇలా అనేస్తే కింద వేస్తే అది ఇదే వెలుగుతుందంట.
ఇవి సురసురాకులు వచ్చేసి రెండు వచ్చినాయా? ఇంకా ఇవి ఇదేంది ఇది?
ఇంకా ఇది కూడా వచ్చింది కొత్తది. ఇది ఎలా అంటే ఇది మ్యాచ్ స్టిక్స్. మ్యాచ్ స్టిక్స్ కాదు
ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫిల్స్ అండి.
అమ్మ.
ఇవన్నీ వచ్చి ఫైవ్ కేడీ అయినాయి పటాకులు. ఈ ఫైవ్ కేడీకి మా చిన్నప్పుడైతే ఈ ఫోర్టీన్ హండ్రెడ్కి ఒక కవర్ నిండాకు వస్తూ ఉన్నాయి అప్పుడైతే. ఇప్పుడు చూడండి ఈ కొన్ని పటాకులు వచ్చేసి ఫైవ్ కేడీ. చెప్పండి మన సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యాపీ దివాళీ చెప్పండి.
హ్యాపీ దివాళీ అందరికి, జాగ్రత్త పెట్టి కాల్చండి.
ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ అండి. వెలిగి నా మీద వేస్తావా? ఎక్కువ సౌండ్ అమ్మో, ఎక్కువ సౌండ్ వస్తున్నాయి కదా.
పిన్నా తొందరగా విసిరేసి.
ఎక్కువ పటాకులు అయితే కాల్చలేదండి, మేమైతే లోపలికి వచ్చేసినాము. ఎందుకంటే మేము ఉండే దగ్గర ఆపోజిట్గా స్కూల్ ఉంది, అరబిక్ వాళ్ళది. అరబిక్ వాళ్ళు వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందని మేమైతే కాల్చకుండా వచ్చేసినాము లోపలికి. నైట్ కాల్చుకోవచ్చు కదా అని. ఇదేనండి స్కూలు. మేము ఉండేది మెయిన్ రోడ్డుకి ఆపోజిట్గా ఉంది స్కూలు. ఇంకా అందరూ అరబిక్ వాళ్ళు చూస్తూ వెళ్తూ ఉంటే నైట్ అయితే కాల్చుకోవచ్చు కదా అని మేము వచ్చేసినాము ఇంట్లోకి.
మా ఆయన అయితే వెజిటేబుల్స్ తీసుకురమ్మంటే ఇవి కొన్ని అవి కొన్ని తీసుకొచ్చాడు. అవి ఎటు సరిపోవనేసి నేనైతే వాటిని రెండింటిని మిక్స్ చేసి తాలింపు చేద్దామని ఒలి ఒలిచేస్తున్నానండి. చూడండి ఎన్ని తక్కువ తీసుకొచ్చాడంటే అవి ఎటు సరిపోకుండా తీసుకొచ్చాడు, కొన్ని కొన్ని మాత్రమే. అందుకే నేను రెండు కలిపి పొయ్యి మీద వేసేసాను. ఇక్కడైతే మా పిల్లల కోసం నేను పాలు అయితే ఇస్తున్నానండి. హాలిడే ఉన్న రోజు మాత్రమే పాపం పాలు తాగేదానికి ఉంటుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు కదా స్కూల్కి, పాలు తాగి వెళ్తే బస్సులో కడుపులో తిప్పి వామిటింగ్ అవుతుందని ఇవ్వనండి పాలు. నేను పాలల్లో బెల్లం కలుపుతున్నాను చక్కెర బదులు, పిల్లలకి హెల్తీగా ఉంటుందని. మా వాడికి త్రీ డేస్ నుంచి గొంతు నొప్పి అని నిదానంగా తాగుతున్నాడు. ఇక నేను తాలింపు తిరగమాత చేస్తున్నానండి. అదేంటో మరి పిల్లలకి క్లైమేట్ ఒక్కరోజు చేంజ్ అయిందంటే వచ్చేస్తూ ఉంటాయి, ఏదో ఒకటి ఫీవరు, జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఏదో ఒకటి. ఎంత మనం హెల్తీగా హాట్ వాటర్ పెట్టి, ఎంత హెల్తీగా మనము బట్టలన్నీ నీట్గా పెట్టి అన్నీ చేసినా కానీ ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది. ఇది ముందు రోజు ఉతికిన బట్టలు ఉంటే మా చిన్నోడైతే మడత పెడుతున్నాడండి. నేను మడతేసుకుంటాను నాన్న అంటే, పర్లేదమ్మా నేను చిన్న చిన్నవి మడతేస్తాను, పెద్దవి నువ్వు మడతేసుకో అని చెప్పాను అంటున్నాయి. ఇక్కడ చెక్ చేస్తున్నాడు చూడండి, అన్న తమ్ముళ్ళు ఇద్దరికి సేమ్ డ్రెస్ తీసుకొస్తా ఉంటాను, ఏజ్ ఎంత ఉందో చెక్ చేసి మరీ మడతేస్తున్నాడు మా వాడు. చిన్నోడైనా కానీ బాగా హెల్ప్ చేస్తాడండి పాపం. మా పెద్దోడే కొంచెం బద్ధకం. చిన్నోడు చూడండి, మళ్ళీ నేను వీడియో తీస్తా ఉంటే నా దిక్కు చూస్తూ ఉండాడు ఎలా మడతేస్తున్నాడు. సాయంత్రం అయిపోయిందండి. ఈవినింగ్ అయితే నేను ఇక్కడ పూజ కోసం దీపాలు వెలిగించుకుంటున్నాను, ముగ్గు అవి వేసేసుకున్నాను. ఈవినింగ్ ఇంకా నేనైతే ఇలా రెడీ అయ్యానండి, చీర కట్టుకొని ఈవినింగ్ ఇలా రెడీ అయిపోయాను. పిల్లలైతే పటాకులు కాల్చుకునేదానికి ఫర్వానియాకైతే వెళ్ళిపోయారు వేరే దగ్గరికి. ఇంటికి మళ్ళీ వచ్చేసిన తర్వాత అయితే మేము ఇక్కడ కాల్చుకుంటున్నాం కొన్ని పటాకులు.
లే దూరంగా ఉండు మేము.
ఇక్కడ చిచ్చుబుడ్డి వెలిగించామండి.
ఉండరా.
తర్వాత ఏమో పాపప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి బాంబులాగా, అవి కింద వేస్తే పటక్ పటక్ అని పగులుతాయి. అవైతే నేను వేస్తున్నాను.
ఓరే,
మా వాడు చూడండి ఎంత ధైర్యంగా విసిరేశాడు పటాకులు.
అది పేలదలే పేలలే. ఊరు పేలిందా? ఒరే, ఇద్దరు రకమంటారు.
నా చిన్నప్పుడైతే పటాకుల పండుగ వస్తుందంటే అసలు ఇంట్లో నుంచి బయటికే వెళ్ళనండి, ఎందుకంటే చాలా భయం నాకు పటాకులు అంటే.
నీకు అయ్యే మేల్లే.
అవి వచ్చే సౌండ్స్కి అట్లా అసలు గుండె డబ్ డబ్ అని కొట్టుకుంటా ఎంతసేపు మిద్దెక్కి చుట్టుపక్కల చూస్తూ ఉంటానే కానీ కాల్చే దగ్గరికి అస్సలు వెళ్ళను, ఎందుకంటే అంత భయము.
వెయ్యి రెండు మూడు వెయ్యి అట్టా. రే, అవి వెయ్యి కాకండి ఆరు ఆరు ఇప్పుడు వచ్చిన.
వన్ సెకండ్, హ్యాపీ దివాళీ అందరికీ అండి.
ఇంతసేపు వీడియో చూసారు కదండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చిపోండి. Thank you for watching. Subscribe.